Srikakulam జిల్లా Etcherla నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి Bjp పార్టీ నుంచి ఎమ్మెల్యేగా బరిలో దిగిన నడుకుదిటి మద్దతుగా ప్రముఖ హాస్య నటుడు షకలకశంకర్ ప్రచారం చేపట్టారు. లావేరు, Ranasthalam మండలంలోని వివిధ గ్రామాల్లో పర్యటించిన ఆయన ఆటపాటలతో అలరించారు. కమలం గుర్తుపై ఓటేసి అందరి వాడుగా ముద్రపడిన ఎన్ఈఆర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని షకలకశంకర్ పిలుపునిచ్చారు. ఎన్ఈఆర్కు Etcherla ప్రజలు మద్దతిస్తున్నారని, కూటమి నాయకులంతా అహర్నిశలు శ్రమపడుతున్నారని ఈ జనం చూస్తేనే అర్థమవుతుందన్నారు. ఎన్ఈఆర్ మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ ఇస్తే అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తానన్నారు. Etcherla నియోజకవర్గం chandrababu naidu తో పాటు ఢిల్లీ Bjp నేతల దృష్టి సారించారని, అందుచేత అభివృద్ధిలో పరుగులు పెట్టిద్దామని ఎన్ఈఆర్ పిలుపునిచ్చారు. గ్రామ గ్రామాన కోలాటంతో కోలాహలంగా స్వాగతం పలుకుతుండడం ఆనందంగా ఉందన్నారు. వైసీపీ మాయలో పడవద్దని, modi, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ త్రిమూర్తులుగా రాష్ట్రం అభివృద్ధికి కంకణం కట్టుకున్నారని.
ఒక్కసారి అన్ని భవిష్యత్తులు కూడా చూద్దాం, అన్ని రాజకీయాలు చూద్దాం, అన్ని గొప్పతనాలు కూడా మనం చూద్దాం, సరేనా? మీరందరూ ఒక్కంటే ఒక్క పిలుపై, ఒక్క మాట, ఒక్క చేత ఈశ్వరం మీకు గెలిపిద్దామని మీరందరూ ఒక్క మాటతో గెలిపించాలి. ఏంటలా తల చూస్తాను, ఓకేనా? ఏ తమ్ముడు, డీజే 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 ఎక్కడ ఉందిరా? డీజే సాంగ్ ఎక్కడ ఉంది? ఎవరు రికార్డింగ్ సాంగ్ ప్లే చేసేది ఎవరు? సాంగ్ ప్లే చేసేది ఎక్కడ? ఎవరున్నారు? ఒకసారి మన సాంగ్ ఏం ప్లే చేస్తుంటే, అవును అది కాదు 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 కాదు, తమ్ముడు రే ఏమండి ఇదిగో అదిగా ఈ జానీ మాస్టర్ సాంగ్ ఉంది కదా, భగత్ సింగ్ రప్పవన్నో, ఆ సాంగ్ ప్లే చేయి, ఆ సాంగ్ ప్లే చేయి అనే ప్లీజ్.
పులి గాంధించింది ఎత్తి పిడికిలి, మగోడు మరణం.
అయ్యర పవనన్నో అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర Janasena తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులికళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆందోళనను కొలువాచే విప్లవ తెగులేలా, భగభగ మండినో భగత్ సింగుల పవనో, Janasena జెండెత్తి ఊద చెంగు సైరను, జన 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 దద్దరిల్లెర జన జన Janasena చంద్రవేగత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది మాటాయి ఆగదు. జన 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 దద్దరిల్లెర జన జన Janasena.
పెద్దమ్మలకు, చిన్నమ్మలకు, మా అప్పలకు, మా చిన్నమ్మలకు, మా పెద్దమ్మలకు, మా అన్నదమ్ములకి, మా తమ్ముళ్ళకి, మా మేనల్లకి, మా బామ్మర్దులందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఈ వాడోడిని, ఈ ఊరోడిని, ఈ జిల్లా ఓడిని నేను. నేను ఎందుకు వచ్చానో తెలుసునా? అన్నయ్య కోసం వచ్చాను నేను. అన్నయ్య చేయొద్దన్నయ్య, అన్నయ్య గొప్పతనం హైదరాబాద్ వరకు వినపడ్డది నాకు. శంకరోని Srikakulam జిల్లాలో ఒక మహానుభావుడు ఉన్నాడు, పేదల పాలిటి పెన్నిధి, ఆశా చేతు, ఆశా కిరణం, రానున్న భవిష్యత్తులో ఎంతో మంది యువతలకి మార్గదర్శిగా నిలబడే మహానుభావుడు. అలాంటి మహానుభావుడికి నువ్వు వెళ్ళి పక్కన నిలబడి నువ్వు సపోర్ట్ చేయాలని పవన్ కళ్యాణ్ చెప్తే నేను వచ్చాను ఈరోజు అన్నయ్య దగ్గరికి. అన్ని అత్యధిక మెజార్టీలో ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఉలికట్లు పడేలాగా మన ప్రాంతానికి అన్నీ నిలబెట్టుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరడానికి వచ్చాను. మా అక్కలకి, మా పిన్నమ్మలకి, మా బాపలకి అందరికీ ఒకటే చెప్తున్నాను. ఇదిగా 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 సూరంపి నేను అవుతున్నా, నాకు అర్థమైంది. ఇదిగా నేను బాబా ఎక్కడ పొల్లాట్ చేయడానికి వెళ్ళాడేటే. అదిగో మా పోరమ్మ ప్రభుతుంది. ఇక మరి మన కోసం వచ్చిన దేవుడు, ఆ దేవుడు మనం కాపాడుకుంటే ఆ దేవుడు మనల్ని కాపాడుతాడు. సరేనా? మీరందరూ ఒక్క మాటగా, ఒక్క చెయ్యిగా, ఒక కమల గుర్తుగా.